హాయ్ అండి, నేను మీ సాజిదా. Welcome to Sajida's Kitchen. ఈరోజు మరొక మంచి హెల్దీ స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. పల్లీలతో కొత్తగా లడ్డు ప్రిపేర్ చేయబోతున్నానండి. చాలా రుచిగా ఉంటుంది అండ్ అలాగే చాలా హెల్దీ అనమాట. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా బలాన్ని ఇస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ లడ్డుని ప్రిపేర్ చేయడానికైతే ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు వరకు పల్లీలని తీసుకోండి. ఇప్పుడు గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఈ పల్లీలని ఇలా కంటిన్యూస్గా అటు ఇటు కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. కొంచెం టైం అనేది ఎక్కువగా పట్టినా సరే లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకున్నట్లయితే తొందరగా మాడిపోతాయి, కానీ ఆ టేస్ట్ అనేది, టెక్స్చర్ అనేది మనకు చక్కగా కుదరదనమాట. సో ఈ విధంగా లో టు మీడియం ఫ్లేమ్ మీద దోరగా వేయించుకున్న ఈ పల్లీలని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత పైన పొట్టుని తీసేయండి. ఇక్కడ చూడండి కలర్ ఎంత బాగుందో. ఇలా లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకున్నట్లయితే మనకు కలర్ బాగుంటుంది అండ్ అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు వీటిని ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ ఒక పావు కప్పు వరకు బాదం పప్పుని కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి. బాదం పప్పు ఫ్రై చేయాల్సిన పని లేదండి, డైరెక్ట్గానే వేసుకోండి. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా మనము బాదం పప్పు వేయడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడ చూడండి, పల్లీల్లో ఆయిల్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనకు పౌడర్లా కాకుండా ఇలా కొంచెం పేస్ట్ లాగా ఉంటుందన్నమాట. సో దీన్నైతే ఇప్పుడు పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లం తురుముని వేసుకోండి. అలాగే పావు కప్పు వరకు నీళ్ళని వేసుకోండి. నీళ్ళైతే అస్సలు ఎక్కువగా వేయొద్దండి, జస్ట్ పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. చూడండి, బెల్లం అయితే చక్కగా కరిగిపోయింది. ఇలా కరిగితే సరిపోతుందండి, ఎలాంటి పాకం చెక్ చేసుకోవాల్సిన పని కూడా లేదు. ఇలా బెల్లం కరిగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పల్లీలు అలాగే బాదం పప్పు పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ పేస్ట్ని యాడ్ చేసుకుని ఈ పేస్ట్ మొత్తం బెల్లం సిరప్లో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ బెల్లం సిరప్లో ఇలా ఉండలేమి లేకుండా బాగా కలిసేట్టు కలుపుకోవాలన్నమాట. మనకు ఇది పౌడర్లా కాకుండా కొంచెం పేస్ట్ లాగా ఉంటుంది కాబట్టి ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఉడికించుకున్నట్లయితే మనకు ఈవెన్గా ఇందులో కలిసిపోయి పేస్ట్ లాగా రెడీ అయిపోతుందండి. ఇక్కడ చూడండి, చక్కటి పేస్ట్ లాగా రెడీ అయిపోయింది. సో ఇలా పేస్ట్ లాగా రెడీ అయ్యి ఎప్పుడైతే ఇది ఉడకటం స్టార్ట్ అవుతుందో అప్పుడు మనము గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ దీన్ని అయితే ఉడికించుకోవాలి. ఇలా బాగా కలిసిపోయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు పాల మీగడని యాడ్ చేసుకోండి. ఇది మనం నార్మల్గా ఇంట్లో వాడుకునే పాల మీద మీగడ కడుతుంది కదండి, సో ఆ మీగడని నేను తీసుకున్నాను. ఇలా మీగడ యాడ్ చేసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకవేళ మీ దగ్గర మీగడ లేకపోతే దీనికి బదులు మిల్క్ పౌడర్నైనా సరే యాడ్ చేసుకోవచ్చు. ఒక హాఫ్ కప్పు వరకు మిల్క్ పౌడర్ని తీసుకోండి, సరిపోతుంది.
ఇప్పుడు ఈ మీగడ కూడా ఇందులో బాగా కలిసేట్టు కలుపుకోవాలి. మీగడ కూడా ఇందులో బాగా కలిసిన తర్వాత మనకి ఇది కొంచెం లిక్విడ్ లాగా అవుతుందన్నమాట. అంటే కొంచెం పల్చబడుతుందండి. ఇప్పుడు బాగా దగ్గరికి వచ్చేంత వరకు ఇలా కలుపుకుంటూ ఒక 4-5 నిమిషాల పాటు ఉడికించుకున్నట్లయితే కాస్త దగ్గర పడుతుంది. ఇలా కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేసుకున్నట్లయితే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చండి. నెయ్యి అయితే పూర్తిగా ఆప్షనల్ అనమాట. ఇలా నెయ్యి వేసి నెయ్యి కూడా ఇందులో బాగా కలిసేలా కలుపుకుంటూ గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసి ఇంకా దగ్గరకు వచ్చేంత వరకు దీన్ని ఇలాగే కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఈ మిశ్రమం అనేది మనకు బాగా దగ్గర పడింది. ఇలా ఎప్పుడైతే ప్యాన్ నుంచి సపరేట్ అవ్వటం స్టార్ట్ అయ్యి మనం వేసిన నెయ్యి కూడా ఇందులో నుంచి రిలీజ్ అవుతుందో మనకు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టేనండి. పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ ఇదైతే. ఇప్పుడు ఇంకా ఎక్కువసేపు కుక్ చేయకుండా వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేయండి. ఇలా కంప్లీట్గా చల్లారిన తర్వాత చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని ఇందులో నుంచి కొద్ది కొద్ది మిశ్రమాన్ని తీసుకొని మీకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో లడ్డూలా చేసుకోండి. అంతేనండి, చాలా ఈజీ, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి రెసిపీ. నచ్చినట్లయితే లైక్, షేర్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.